Reliance Jio మరోసారి కొత్త సర్ప్రైజ్ తో వచ్చింది. ఒక్క క్లిక్ తో మన దగ్గర ఉన్న టీవీని పీసీగా మార్చుకోవచ్చు. ఎస్, మీరు వింటున్నది నిజమే. మీ ఇంట్లో జియోకి సంబంధించిన ఫైబర్ ఏమన్నా వాడుతున్నట్లయితే జియో ఫైబర్ నుంచి అయితే ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. అదే Jio PC. Jio PC అయితే యాక్సెస్ వచ్చిన తర్వాత అయితే దాన్ని మనం కంప్యూటర్ లాగా అయితే వాడుకోవచ్చు. పెద్ద పెద్ద ల్యాప్టాప్లు, సిపియులు కొనలేని వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా అయితే యూజ్ అవుతుంది. ఈ Jio PC గురించి మనం ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవాళ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇప్పుడైతే జియో యూజర్స్ కోసం Jio PC జియో క్లౌడ్ అయితే మన ముందుకైతే తీసుకువస్తుంది. ముందు మనం ఈ Jio PC అంటే ఏంటో తెలుసుకుందాం. Jio PC అనేది Reliance Jio డెవలప్ చేస్తున్న ఒక క్లౌడ్ బేస్డ్ కంప్యూటర్. అంటే మీ దగ్గర ఖరీదైన ల్యాప్టాప్లు, సిపియులు లేకపోయినా కేవలం ఇంటర్నెట్ ద్వారా కంప్యూటర్ అనుభవం పొందవచ్చు. ఇది ఇప్పుడు మనకి ఎలా పనిచేస్తుందంటే మీ యొక్క సెటప్ బాక్స్ లో జియో స్టోర్ లోకి వెళ్ళి జియో పీసీని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీ యొక్క జియో ఫైబర్ నంబర్ ద్వారా లాగిన్ అయితే చాలు. అంటే మీరు చూస్తున్న ఈ Jio PC మీ టీవీకి సంబంధం లేకుండా జియో క్లౌడ్ ద్వారా అయితే ఇది రన్ అవుతుంది. మీ దగ్గర హై స్పీడ్ ఇంటర్నెట్ ఉంటే చాలు, మీ టీవీ అయితే కంప్యూటర్ లాగా పనిచేస్తుంది. అంటే మీరు ఈ జియో పీసీని ఎలా వాడుకోవాలంటే మీ దగ్గర ఖచ్చితంగా అయితే వైర్లెస్ మౌస్, వైర్లెస్ కీబోర్డ్ అయితే ఉండాలి. దాన్ని అయితే మనం ఇక్కడ కనిపిస్తుంది కదా, యూఎస్బికి అయితే కనెక్ట్ చేసుకుని మనం వైర్లెస్ ద్వారా అయితే వాడుకోవచ్చు. వైర్ ద్వారా కూడా వాడుకోవచ్చు. కాకపోతే మనకి కంఫర్ట్ అయితే ఉండదు కదా, కొద్దిగా డిస్టెన్స్ టీవీ ఎక్కడో వాడిపోయి ఉంటుంది, మనం నిలబడుకుని అయితే వర్క్ చేయలేము కదా. అందుకోసం అయితే ఖచ్చితంగా అయితే వైర్లెస్ మౌస్, వైర్లెస్ కీబోర్డ్ అయితే తీసుకుంటే మీరు వాడడానికి అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది. మనం ఇప్పుడైతే ముఖ్యమైన ఫీచర్స్ గురించి అయితే తెలుసుకుందాం. Free install softwares, LibreOffice, Jio workspace, Adobe Express ఇలాంటి యాప్స్ అయితే విర్చువల్ గా అయితే ఇన్స్టాల్ చేయొచ్చు. ఇందులో అయితే మనకి హండ్రెడ్ జీబీ క్లౌడ్ డేటా అయితే అవైలబుల్ ఉంటుంది. అలాగే అడోబ్ ఎక్స్ప్రెస్, ఫోటోషాప్ ఇలాంటివి కూడా ఫ్రీగా ఇన్స్టాల్ చేసి ఇచ్చే క్రియేటర్స్ కి అయితే అదిరిపోయే ఆప్షన్. ఇది ఎవరికి ఉపయోగం అంటే విద్యార్థులకైతే ఆన్లైన్ క్లాసెస్ కి, ప్రాజెక్ట్స్ కి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి, ఫ్రీలాన్సర్ కి, స్మార్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి, అలాగే ఖరీదైన ల్యాప్టాప్లు కొనలేని వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికైతే ఇది యూజ్ అవుతుంది. ఇదైతే మనం ఇంటర్నెట్ లేకుండా అయితే వాడలేము, ఎందుకంటే ఇది పూర్తిగా క్లౌడ్ మీద ఆధారపడి వర్క్ అవుతుంది కాబట్టి మనకి ఖచ్చితంగా అయితే ఇంటర్నెట్ యాక్సెస్ అయితే కావాలి. ప్రెసెంట్ అయితే దీనికి వెబ్ క్యామ్, ప్రింటర్ సపోర్ట్ అయితే లేదు. దీనికైతే ఖచ్చితంగా కీబోర్డ్ ప్లస్ మౌస్ ని కనెక్ట్ చేయాల్సిందే, లేకపోతే యూజ్ చేయలేం. ఒక్కసారి దీని ఫీచర్ ఏంటో చూద్దాం. జియో ఇప్పటికే ఏఐ, ఓపెన్ ఏఐ తో భాగస్వామ్యం చేస్తుంది. రాబోయే కాలంలో జియో పీసీలో ఏఐ టూల్స్, అడ్వాన్స్ సాఫ్ట్వేర్ ను వాడే అవకాశం అయితే ఉంటుంది.
ఇండియాలో ప్రతి ఇంటికి డిజిటల్ లైటరేషన్ అందించడమే జియో లక్ష్యం. దీనికైతే మంత్లీ గానీ ఇయర్లీ గానీ సబ్స్క్రిప్షన్ అయితే అందజేస్తుంది. ఇదైతే ఫ్రీ కాదు, ముందుగా అయితే థర్టీ డేస్ ఫ్రీ ట్రయల్ ఇస్తానని చెప్పింది. ఆ విషయం పక్కన పెడితే ఖచ్చితంగా మనం మంత్లీ గానీ ఇయర్లీ గానీ అయితే సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోవాల్సిందే. మనకి ఇది వచ్చేసి మంత్లీ వచ్చేసి five double nine plus G S T అయితే ఇస్తామని అయితే చెప్పారు. అలాగే త్రీ మంత్స్ కి వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ నైన్టీ నైన్. దీంతో కలిపి మొత్తం ఐదు ప్లాన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఆ ప్లాన్స్ అన్ని ఒకసారి మీకు డిస్ప్లే పైన చూపిస్తా చూడండి. మరి మీరేమంటారు, JioPC వస్తే వాడతారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ JioPC గురించి అయితే తెలుసుకుంటారు. ఇంకా ఇలాంటివి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా మీ దాకా వస్తుంది. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.